Nirmal జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయం ముందు ఓ కుటుంబం పెట్రోల్ డబ్బాతో ఆందోళన చేపట్టింది. డబ్బులు ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తూ తమ ఇంటి నిర్మాణాన్ని అడ్డుకున్నారని వాపోయారు. రమేష్ అనే వ్యక్తి నిర్మల్లోని గాంధీ చౌక్ ప్రాంతంలో గల తన పాత ఇంటిని కూలగొట్టి నూతన ఇంటి నిర్మాణం కోసం మున్సిపల్ అధికారుల అనుమతులు పొందాడు. ఇంటి నిర్మాణం జరుగుతుండగా ప్రతిరోజు మున్సిపల్ అధికారులు సామాగ్రి ఎత్తుకెళ్తున్నారని బాధితుడు ఆరోపించారు. ఎన్నిసార్లు కార్యాలయం చుట్టూ తిరిగినా తమకు న్యాయం జరగకపోవడంతో ఆందోళనకు దిగిన దిగానన్నారు. అధికారులు వచ్చి స్పష్టమైన హామీ ఇస్తేనే ఆందోళన విరమిస్తానని చెప్పారు. అధికారులు రాకపోవడంతో పెట్రోల్ డబ్బా ఒంటిపై పోసుకొని ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. పోలీసులు కలగజేసుకుని చేతిలో ఉన్న పెట్రోల్ డబ్బాను లాక్కున్నారు.
డిపిఓను వెంటనే కింద పర్మిషన్ లేదు కానీ పైన గాజులపేటలో పర్మిషన్ ఇవ్వడం జరిగింది. డిటిపిసి గారికి కూడా గతంలో మేము కంప్లైంట్ చేసినాము. ముఖ్యంగా ఈరోజు మేము ఇక్కడ కూర్చున్నందుకున్న వార్డు ప్రజలతోటి ముఖ్య కారణం ఏంటిదంటే, వాంటెడ్లీ వీళ్ళను అమాయకులు వంద ఇరవై సంవత్సరాల చరిత్ర ఉన్న వీళ్ళ ఇంటికి పర్మిషన్ తీసుకొని వాళ్ళే ఇచ్చిన పర్మిషను వాళ్ళు ఎవరో ఎక్స్పార్టీ కంప్లైంట్ చేసిండని చెప్పుకుంటా ఆ పిఏ ఈ పిఏ మమ్మల్ని సతాయిస్తున్నా అనుకుంటా పిఏలను చెప్పి రాజకీయ నాయకులను బద్నాం చేస్తూ ఆయన పబ్బం గడుపుతూ వీళ్ళను ఇంటర్నల్గా వేధిస్తున్నాడు. ముఖ్యంగా మాటి మాటికి ఒక నోటీస్ ఇచ్చిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ లేదా ట్వంటీ డేస్ తర్వాత సెకండ్ నోటీస్ ఇవ్వాలా కానీ ఈ రోజు నోటీస్ ఇచ్చి ఎయిత్ రోజు నోటీస్ ఇచ్చి సెకండ్ థర్డ్ నోటీసు నైన్త్ రోజు ఇవ్వడం ఎంతవరకు సమంజసం? అంటే ఆయన ఎంత వాంటెడ్లీ చేస్తుండే ఉన్నాయి మా దగ్గర మొత్తం ఎవిడెన్స్ ఉన్నాయి, నోటీసులు ఇచ్చినవి కూడా. ఈ రోజు పని ఆపుతాము, సీజ్ చేసిన చరిత్ర నిర్మల్లో ఒక వర్క్ జరిగేటప్పుడు సీజ్ చేసిన చరిత్ర నిర్మల్ చరిత్ర ఉన్నదా? అంటే చైర్మన్ అంతా అన్ఫిటా, కౌన్సిలర్లు అన్ఫిట్లా? ఒక ఆఫ్టాల్ ఒక ఆఫీసర్ వచ్చి ఒక బీదలను సతాయిస్తున్నా అంటే చైర్మన్ ఏం చేస్తుండ్రు ఈ రోజులలో? కింద పర్మిషన్ లేదు కానీ పైన గాజులపేటలో పర్మిషన్ ఇవ్వడం జరిగింది. డిటి.